ఇవాళ మీకు ఒక మంచి హెల్త్ డ్రింక్ చూపిస్తానండి. అందరూ ఏ ఏజ్ వాళ్ళైనా తాగొచ్చండి. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ బార్లీ వాటర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను గుడ్ లైఫ్ వాళ్ళ బార్లీ తెచ్చుకున్నానండి. ఇది ప్రమోషన్ వీడియో మాత్రం కాదండి. ముందుగా బార్లీని గిన్నెలో పోసేసుకుని శుభ్రంగా 2-3 సార్లు పిసికి కడిగేసుకుని అట్టే పెట్టుకోవాలండి. ఆ నీళ్లు పారబోయక్కర్లేదండి. చక్కగా మొక్కల్లో పోసుకుంటే మంచిగా ఏపుగా పెరుగుతాయండి పువ్వులు కానీ కాయగూరలు కానీ. మనకి వేస్ట్ అవ్వదు ఆ వాటర్. చక్కగా అలా 2-3 సార్లు పిసికి కడిగేసుకుంటే వాటికున్న మురికి కూడా పోతుందండి. బియ్యం కడిగిన నీళ్ళల్లానే ఉంటాయి. నేను 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నానండి. కడుక్కుని జల్లెబుట్టలో వేసేసుకుని బాగా నీళ్ళన్నీ వంపేశానండి. నీళ్ళన్నీ వంపేశాక ఎర్రటి ఎండలో ఒక పూట ఎండలో ఎండబెట్టేశాను. చూసారా, నీళ్ళు అస్సలు లేవు. ఇలా చాటలో కానీ లేదా ఓ పళ్ళెంలో కానీ పోసుకుని చక్కగా ఎండబెట్టేసుకోవాలి. ఎండబెట్టేసుకున్నాక ఇలా పౌడర్ చేసుకోవాలండి. మరీ మెత్తగా ఏం అక్కర్లేదు, కొద్దిగా పలుకున్నా బాగుంటుంది. ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలండి. నా దగ్గర గాజు సీసా సమయానికి లేదు, అందుకని నేను ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఇలా పౌడర్ లాగా చేసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఒక పెద్ద గ్లాసు నీళ్లు పోసుకోవాలండి. అవి తెరులుతున్నప్పుడు 2-3 చెంచాలు ఈ బార్లీ పౌడర్ వేసేసుకోవాలండి. వేసుకుని ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. బీపీ ఉన్నవాళ్ళు వేసుకోకుండా ఉండటమే మంచిది. ఇలా బాగా తెరిలాక స్టవ్ కట్టేసేసేయాలండి. చల్లారాక ఇలా కొద్దిగా ఈ బార్లీ వాటర్ వేసుకుని దాంట్లో చిక్కటి మజ్జిగ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని తాగితే పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారండి. కావాలి అనుకున్న వాళ్ళు నిమ్మరసం కూడా పిండుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా అయితే ఇది ఏ కాలమైనా తాగొచ్చు. ఒక్క ఎండాకాలం అనే కాదండి, ఏ కాలం తాగినా కూడా ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది, రుచికి రుచి కూడానండి. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. నేనైతే ప్రతిరోజు బార్లీ వాటర్ తాగుతానండి.
Thank you for watching my video. Please share, subscribe and like. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ నొక్కండి. Thank you.